గురువుగారు, ఒక సాధారణ గృహస్థు ఎటువంటి ఉపాసన తన ఇంట్లో చేసుకోవాలి?
ఇక్కడ ఒక్క విషయం చూడండి. సాధారణమైనటువంటి గృహస్థు ఎప్పుడూ కూడా సత్వగుణ ప్రధానమైనటువంటి దేవతల్ని ఉపాసన చేయాలి. ఎవరికైనా సరే సత్వగుణ ప్రధానమైనటువంటి దేవతల్ని ఉపాసన చేయటమే మంచిది. ఈ విషయాన్ని గుర్తించండి. తమోగుణ ప్రధానమైనటువంటి దేవతల్ని కనుక ఉపాసన చేసినట్లయితే మన యొక్క మానసిక ప్రవృత్తి దాంట్లో మార్పులు వస్తాయి. ఆవేదన అది ఎక్కువ అవుతుంది. కొన్నిసార్లు చాలా ఇబ్బంది పడతాం కూడాను. అందుకని తమోగుణ ప్రధానమైనటువంటి దేవతల్ని ఉపాసన చేయకుండా ఉండటం ఇది చాలా ఉత్తమమైనటువంటి పని. అయితే మనకేమవుతుందంటే కొన్ని కొన్ని పనులు కావాలి అంటే సత్వగుణ ప్రధానమైనటువంటి దేవతలు ఆ పనులని చెయ్యరు, వాళ్ళ వల్ల ఈ పనులు జరగవు అనేటువంటిది ఒక నమ్మకం మనకి. ఎందుకు జరగదు? జరుగుతాయి. సత్వగుణ ప్రధానమైనటువంటి దేవత అన్నింటినీ ఇస్తుంది మీకు. కానీ కొన్ని రకాలైనటువంటి ఫలితాలు మీకు ఇవ్వటంలో ఆలస్యం అవుతుంది అంతే. ఈ పనులు తమోగుణ ప్రధానమైనటువంటి దేవతలను ఆశ్రయిస్తే అవి త్వరగా జరుగుతాయి. ఇప్పుడు మనం శత్రువుల మీద విజయం సాధించాలి, అలాంటప్పుడు తప్పనిసరిగా తమోగుణ ప్రధానమైనటువంటి దేవతల్ని మనం ఆశ్రయించడం అనేది జరుగుతుంది. అయితే ప్రతిసారి ఈ దేవతల్నే మనం ఉపాసన చేస్తూ ఉండక అవసరం లేదు. ఈ మాటను గుర్తించండి. అవి ఫర్ the time being మీ అవసరా నిమిత్తము మీ కోరిక తీరేదాకా ఆ రకమైనటువంటి ఉపాసన చేయండి, అంతవరకే. ప్రత్యంగిరాదేవి జీవితాంతం ప్రత్యంగిరాదేవి ఉపాసన మీరు చేయొద్దు. మీరు సత్వగుణ ప్రధానమైనటువంటి ఆ మహాత్రిపుర సుందరి, రాజరాజేశ్వరి వాళ్ళ యొక్క ఉపాసన చేయండి. అలా చేస్తూ అవసరం వచ్చినప్పుడు ఈ వారాహి, ప్రత్యంగిర, ధూమావతి ఇటువంటి విద్యలను కూడా మీరు ఉపాసన చేయండి. అయితే ఇవి కూడా మోక్షాన్ని ఇచ్చే దేవతలేను అని చెప్పేసి ఒక వాదన ఉంది. కానీ అదంతా కూడా చాలా నియమనిష్టలతో కూడినటువంటి విద్య. అందుకని తమోగుణ ప్రధానమైనటువంటి దేవతల జోలికి వెళ్లకుండా ఉండటం అనేది చాలా శ్రేయస్కరం. ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తించండి. సత్వగుణ ప్రధానమైనటువంటి దేవతల్ని, సాత్వికమైనటువంటి దేవతల్ని మాత్రమే మీరు ఉపాసన చేయండి.